బాపూజీ గారి జీవిత చరిత్ర నా తత్వం అది. అంటే మనం చేసే పని ఎంతవరకు కరెక్ట్ అనేది నేను నిర్ధారించుకోవాలి. సో నాకున్న నేచర్ అలవాటు ప్రకారంగా అతని అవార్డు జ్యూరీని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఆ జ్యూరీ నేనైతే క్వశ్చన్ చేశానో అతను కూడా దాదాపు 20 మినిట్స్ దాని గురించి బేసిక్ ఎథిక్స్ ఏమేమి ఉంటాయో ప్రతిదీ మాకు వివరించడం జరిగింది. Then ఆ తర్వాత మాత్రమే I satisfy, నేను సంతోషపడ్డాను. లేచి షేక్ హ్యాండ్ చేశాను. తర్వాత మాకు ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం వేరే ముచ్చట మాట్లాడుకున్న తర్వాత మేము అవార్డు తీసుకోవడం జరిగింది. సో ఎందుకు అడిగానంటే నేను చేసిన పని నిజంగా కరెక్టేనా అని నిర్ధారించుకోవడానికి తప్ప వాళ్ళని క్వశ్చన్ చేయడం ఉద్దేశం అది కాదు. సో అది నేను అనుకున్న దాని ప్రకారంగా నేను చేసిన పని నిజాయితీగా నాకు సెలక్షన్ అయింది అనే ఒక నిర్ధారణకు వచ్చేసి నేను తీసుకోవడం జరిగింది. ఇది నాకు నేను అనుకుంటున్నా ఇప్పటివరకు నేను చేసిన పనులలో ఇది గొప్ప అచీవ్మెంట్, గొప్ప అచీవ్మెంట్. నేను 100% సాటిస్ఫై. అది కూడా దానికి కూడా కారణం నా ఇంట్లో ఉన్న తీసుకొచ్చి మా విజయ్ కుమార్ గారు నన్ను ఎక్కడికో తీసుకుపోయిండు. వారి డైరెక్షన్లో నేను కేవలం డబ్బులు పెట్టినా తనతో పాటు తిరిగినా, సో అంతే తప్ప నాకు ఆ బాపూజీ గారితో నాకున్న సంబంధము, తన మీద ఉన్న ఒక ప్రేమ, అనురాగము, కులానికి బీసీలకు అతను చేస్తున్న ఏవైతే ఉన్నాయో వాటిని నేను కూడా ఇంప్రెస్ చేసి నేను కూడా ఇప్పటికీ నేను పద్మశాలి కులానికి ఏదో రకంగా సేవ చేస్తుంటా. నాకున్న బేసిక్ థాట్స్ వారి థాట్స్ కలిసినాయి కాబట్టి అది చేయడం జరిగింది. దానికి విజయ్ కుమార్ గారు నన్ను డైరెక్ట్ చేసిండు. ఆయన డైరెక్షన్లో నేను ప్రొడ్యూసర్గా ఎదిగిన. సో నాకు కూడా మార్కెట్లో మంచి గుర్తింపు వచ్చింది. గుర్తింపు రావడానికి నాకు డబ్బులే కాదు, నా పెట్టుబడే కాదు, విజయ్ కుమార్ గారి సేవ కూడా నాకు ఉంది కాబట్టి మేము ఇద్దరం కలిసి ఈ ప్రయాణాన్ని 100% సక్సెస్ అయినామని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.